ఓం నమో నారాయణాయ. ఈ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ గుండము నిజాం కాలం నాటి గుండంలా కనిపిస్తుంది. ఇది ఒక ఏడు వందల యాభై సంవత్సరాల నాటిదంట. ఇంకా దీనికి పూర్తిగా రుజువులైతే లేవు. మేము చూసినంత వరకైతే ఇది ఇంకా పురాతనమైనది అని అనిపిస్తుంది. చాలా పురాతనమైన కట్టడం ఇది. ఇక్కడ మనిషి సంచారం అనేది లేదు. అందుకే మేము కిందికి లోపలికి వెళ్ళే సాహసము చేయలేకపోయాము. ఎందుకంటే దీంట్లో మెట్ల దారులు, చాలా మెట్ల దారులు ఉన్నాయి. రహస్య ద్వారాలు, మెట్ల దా దారులు లాంటివి చాలా కనిపించాయి పైనుంచే. ఇంకా లోపల ఎన్నున్నాయో ఇంకా మనకు ఎక్కువ రుజువులు ఏం తెలియవు. మనకు ఇక్కడ వ్యా వేప చెట్టు ఆకులు, ఎండిపోయిన ఆకులు ఉండడం వల్ల ఆ దారులు అనేటివి మూసుకుపోయి ఉన్నాయి. అందుకనే మేము ఎక్కువ సాహసం చేయలేకపోయాము. లోపలికి వెళ్ళి వీడియో తీసే అంత సాహసం చేయలేకపోయినాము. ఎందుకంటే లోపల ఏమైనా ఉండొచ్చు కదా, ఎందుకు రిస్క్ అని చెప్పేసి వెళ్ళలేకపోయాము. పైనుంచి వీడియో తీసి చూపిస్తున్నాను. ఇది రాంజాపూర్ గ్రామము, శంషాబాద్ మండలము, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందర ఉన్న గుండం అంట ఇది. ఇది చాలా పురాతనమైనది. నిజాం వాళ్ళు కట్టిన కట్టడంలా అనిపిస్తుంది. ఇది లోపలికి ఉన్నది మెట్ల దారి. ఇక్కడ చూడండి, ఇది గుండం. ఈ విధంగా గుండం ఉంది. నీళ్లు ఉంటే గుండంలా కనిపించేది. దీనికి ఎక్కువ మాకు ఆధారాలు అయితే ఏవి దొరకలేదు. స్వామి అయ్యగారిని, గుళ్ళో ఉండే పంతులు గారిని అడిగితే మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ ఒక రెండు షూటింగ్లు కూడా చేశారట. ఒక సీరియల్, ఒక సినిమా కూడా షూటింగ్ చేశారట. అయితే ఇప్పుడైతే ఇది వాడుకలో లేదు. ఇది చాలా పురాతనమైనది. చూడండి, ఇక్కడ కూడా ఒక మెట్ల దారి, ఇక్కడ కూడా మెట్ల దారి, రెండు వైపులా రహస్య మెట్ల దారులు ఉన్నాయి. మళ్ళీ పైనుంచి కూడా మెట్ల దారులు ఉన్నాయి. ఈ విధంగా ఆ పక్కనున్న చెట్ల ఎండిపోయిన ఆకులు రాలి ఆ ద్వారాలు అనేటివి మూసుకుపోయాయి. చూడండి, ఈ కట్టడం అయితే ఇప్పటి ఆర్కిటెక్ట్లు అయితే దీన్ని చూసి ఆశ్చర్యపోయారంట. ఇది ఎలా కట్టారో అసలు వాళ్ళు కూడా ఊహించలేకపోయారట. అం అంతటి మేధావులు ఉన్నారు అప్పటి కాలంలో. చూడండి, ఏ ఏ విధంగా కట్టారో చూడండి.
ఇప్పటి ఆర్కిటెక్ట్ల వాళ్ళకు కూడా ఈ కన్స్ట్రక్షన్ గురించి అసలు వాళ్ళకు అసలు అంతు పట్టలేదంట. బయటి నుంచి అయితే మొత్తము బౌండరీ వాల్ మొత్తం నెట్తో ప్యాక్ చేస్తుంది, లాక్ వేసి ఉండే. మేము ఏదో విధంగా మేము ఆ ద్వారం తెరుచుకొని లోపలికి వచ్చి ఈ సాహసం చేసి ఈ వీడియో తీసాము. చూడండి, ఈ గుండంకి అపోజిట్లోనే ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ గుడి మహిమ అసలు చెప్పనలవిని కాదు అసలు. అసలు నేను అది కూడా ఒక వీడియో పెడతాను. ఎంత విచిత్రం అంటే నేను వీడియో తీద్దామని గర్భాలయంలోకి వెళ్ళాను. వెళ్ళి ఫోన్ ఆన్ చేస్తే ఏం కనిపించలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక మెట్ల దారి ఉంది. మాకైతే లోపలికి వెళ్ళి వీడియో తీసే అంత ధైర్యం అయితే చాలా లేదు. ఇది అప్పటి ముస్లిమ్స్ కట్టించారు అని మేము అనుకున్నాము ఇప్పటి వరకు. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ మీకు ఇంకొక విషయం చూపిస్తాను. దీంట్లో ఒక విచిత్రమైన విషయం ఉంది ఈ కన్స్ట్రక్షన్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక శంకు చక్రం, స్వామివారి శంకు చక్రం ముద్రలు ఈ గోడ పైన, ఇక్కడ చూయించే గోడ పైన ముద్రలు ఉన్నాయి. అవి మేము అంతా గమనించాక తర్వాత చివరకు మాకు కనిపించాయి. శంకు చక్రం అంటే ఈ కన్స్ట్రక్షను మన తెలుగువారే కట్టారని అనిపిస్తుంది, కానీ రుజువులైతే లేవు. ఇక్కడ పైన, ఇక్కడ ఎదురుగా అపోజిట్లో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇక్కడ చుట్టుప్రక్కల మాత్రము రామచిలుకలైతే ఎంత సందడి చేస్తున్నాయంటే చాలా సందడి చేస్తున్నాయి. జై శ్రీరామ్ అనంగానే రామచిలుకలు ఎగిరి సందడి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అంత అద్భుతమైన ప్రదేశం అండి ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ.